Hi friends, hello అండి అందరికీ. మన ఈ వీడియోలో ఎంతో Healthy breakfast అయినటువంటి పెసరట్టుని, అదేవిధంగా ఎమ్మి ఎమ్మి టొమాటో చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అంతేకాకుండా మనం పెసరట్లో ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలను కూడా తెలుసుకుందామండి. పెసరట్టుని మనం వారానికి రెండు సార్లు అయినా సరే తినాలి. ఎప్పుడు మనం ఇడ్లీ దోశనే కాకుండా ఈ విధంగా పెసరట్టును కూడా తిన్నట్లయితే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ పెసరట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. సో మనం రోగనిరోధక వ్యవస్థని మెరుగుపరుచుకోవచ్చు. అంతేకాకుండా మెయిన్లీ డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఈ పెసల్ని ఫ్రీక్వెంట్గా తింటూ ఉండాలి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఓవర్ నైటే ఈ విధంగా పెసలు మరియు రైస్ని నానబెట్టుకోవాలండి. కొలతలు వచ్చేసరికి మనం 1.5 గ్లాసు పెసలు తీసుకున్నట్లయితే అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు రైస్ని అయితే తీసుకొని ఈ విధంగా నైటే నానబెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. మార్నింగే వేసేసుకోవచ్చండి. అలా కాకుండా మనం 4-5 అవర్స్ నానబెట్టుకున్నా సరే సరిపోతుంది. సో ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత నీట్గా వీటిని వాష్ చేసుకొని అయితే చక్కగా మిక్సీ జార్లో అయితే తీసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ రైస్ పెసల్ని మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా ఫ్రెండ్స్. సో దాన్ని క్లీన్గా అయితే వాష్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఈ పెసరట్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నామంటే 2 గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేశాను. అదేవిధంగా చిన్న అల్లం ముక్కని, 1 టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే మిక్సీ జార్లోనే వేసేసుకొని చక్కగా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకు ఏ పిండి ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే గట్టిగా ఉండాలండి. దోశ పిండి అయితే మనకి కొంచెం లిక్విడ్ లాగా జారుగా ఉంటుంది. అలా కాకుండా మనం పిండిని అయితే ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో నేను చూపిస్తున్న విధంగా అయితే గట్టిగా అయితే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా అయితేనే మనకి పెసరట్టు అనేది మంచిగా వస్తుంది. అదే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే మనకి పెసరట్టు సరిగా రాదండి. సో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం పెనాన్ని అయితే పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత మనం దోశలను అయితే పోసేసుకోవాలండి. ఈ పెసరట్టు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయని చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. మెయిన్ ఇందులో యాంటీ ఏజింగ్ లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే మన ఏజ్ని తగ్గించుకోవాలి అని అనుకునేవారు పెసరట్టుని ఫ్రీక్వెంట్గా తిన్నట్లయితే మన చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఇందులో యాంటీ డయాబెటిక్ లక్షణాలు కూడా ఉన్నాయి. బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. పెసల్ని నానబెట్టుకొని కూడా తింటారు. అదేవిధంగా మొలకెత్తిన పెసలను కూడా తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ విధంగా మనం చక్కగా దోశల్లా పోసుకొని కూడా చక్కగా తినేయచ్చండి. పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం పెసరట్టుని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆనియన్స్ని అయితే యాడ్ చేయట్లేదు. చక్కగా ఈ పెసరట్లలో మనం ఆనియన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్లో యాడ్ చేసుకొని దోశ మీద స్ప్రెడ్ చేసుకొని పెసరట్టుని అయితే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో అంతేకాకుండా మనకి డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువగా పెసలు తింటే కనుక షుగర్ని చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి ఇందులో యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉండడం వల్ల చర్మం కాంతివంతంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి బోన్స్ కూడా చాలా మంచిదండి పెసలు. ఇప్పుడు నేను టమాటా చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా గ్రీన్ చిల్లీస్ని అయితే ఒక 10 గ్రీన్ చిల్లీస్ వరకు తీసుకున్నానండి. కారానికి సరిపడా చిల్లీస్ని అయితే తీసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ టొమాటోస్ ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఇవన్నిటిని కూడా చక్కగా మనం ఈ విధంగా అయితే మగ్గబెట్టేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనం మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లో ఈ చిల్లీస్, అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ జీలకర్ర, వెల్లుల్లి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లిపాయలు, అదేవిధంగా మనం ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని అయితే ముందుగానే నానబెట్టుకొని ఉంచుకొని ఆ చింతపండుని వాటర్ అయితే తీసేసి దాన్ని ఆ చింతపండు గుజ్జుని చింతపండుని అయితే యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగానే మగ్గబెట్టుకొని రెడీగా ఉంచుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఈ విధంగా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది టొమాటో చట్నీ. మనకి ఇక్కడ నేను ఇందులో కూడా ఆనియన్స్ మేము తినకూడదు కనుక మేము యాడ్ చేయట్లేదండి. ఇక్కడ చక్కగా ఆనియన్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే పచ్చి ఉల్లిపాయల్ని చాలా టేస్టీగా ఉంటుంది పెసరట్టు. ఈ విధంగా టొమాటో చట్నీతో చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మనకి అల్లం చట్నీతో అయితే కరెక్ట్ కాంబినేషను. అలా కాకుండా ఈ విధంగా టొమాటో చట్నీతో కూడా మనం టేస్ట్ చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. సో ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని అందరూ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మెయిన్ వేసవకాలంలో అయితే పెసలు అయితే ఫ్రీక్వెంట్గా తినాలి. అంతేకాకుండా మనం ఇక్కడ మన ప్రిపరేషన్తో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయండి. మెయిన్ డయాబెటిక్ పేషెంట్స్కి అయితే మంచిగా ఈ పెసలు తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉండడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.